Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కుంటాల మండలం అంబకంటి గ్రామంలో ఈరోజు social justice for world human rights council సమాచార హక్కు చట్టం తెలంగాణ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ సాపా పండరి ప్రతి ఆదివారం రోజున గ్రామంలో కుక్క కాటుకు, ఎలుక కాటుకు పసరు వైద్యంతో వైద్యం చేసే కారిగాం గంగన్న కలిసి వివరాలు తెలుసుకోమని కోరగా, ఇట్టి వైద్యము మా గ్రామంలో వందల సంవత్సరాల నుండి పూర్వీకుల నుండి వస్తుందని, పూర్తిగా ఉచితంగా వైద్యం అందిస్తామని, కుక్క కాటుకు, ఎలుక కాటుకు ప్రత్యేకమైన ఆయుర్వేద వైద్యంను సూర్యోదయానికి ముందు అడవిలోకి వెళ్లి వేర్వేరు ప్రకృతితో కూడిన వనమూలికలను సేకరించి ఆవు పాలతో ఇట్టి ఔషధాన్ని ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అందిస్తామని తెలియజేశారు.
ఆయన తీసుకుంటుందా?
స్టార్ట్ చేయొచ్చిందా? కంటిన్యూ.
ఇగో నూనె, పసుపు, చింతపులుసు, ఉప్పు ఇవి తినద్దు. పసుపులకు దాన పెట్టద్దు, కుర్తి పెట్టద్దు. ఎడమ చేతి తీసుకొని తాగాల. నెత్తి కూడా నూనె పెట్టుకోవద్దు. పెరుగన్నం తినాలి. వారం దాకా.
ఒక నిమిషం ఉండండి. World Human Rights Council national chairman doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్టం చైర్మన్ అయినటువంటి డాక్టర్ సాప పండర్ అనేటువంటి నేను కుంటాల గ్రామంలోని అంబకంటి గ్రామానికి ఈరోజు విచ్చేయడం జరిగింది. ఇక్కడ వందల సంవత్సరాల నుంచి మరి కుక్క కరిస్తే, అదేవిధంగా ఎలుక కరిస్తే వాటికి ఉచితంగా ఔషధాన్ని అందజేస్తారంట. మరి ఆ విధంగా ఇప్పుడు పాపయ్య గారు అనేటటువంటి నాటు వైద్యుడు వేస్తున్నటువంటి వైద్యం గురించి వారి మాటలలో తెలుసుకుందాం. మరి ఏం చెప్తాడు, అది ఏ విధంగా పథ్యం పట్టాలి అనేటటువంటి వివరాలను తెలుసుకుందాం. సార్, ఒకసారి చెప్తారా?
ఇగో చింతపులుసు, నూనె, పసుపు, ఉల్లిగడ్డ, ఇది నాలుగు వస్తువులు ఆడద్దు.
ఎప్పటి నుంచి ఇది?
వారం రాదక, ఒక వారం.
వారం రోజులు ఈ పథ్యాన్ని పట్టాలి.
పట్టాలి.
సార్, ఇది ఎన్ని రోజుల నుంచి మీరు?
ఇది మాకు తెలియని పోస్తున్నారు, ఇక మనకు తెలిసేది లేదు లేదు. నేను పోయేవాటి ఇప్పుడు 3 నెలలు, 4 నెలలు.
4 నెలల నుండి. అంటే ఇది మీ ఊరు దగ్గర అంటే ఒక 100 సంవత్సరాల పైన అయిందా?
అయింది, అయింది.
అయింది.
100 సంవత్సరాల పైన అయింది.
100 అయింది.
అట్లా.
సరే, అంటే సార్ ఇక్కడ వచ్చినటువంటి వాళ్లకు పూర్తిగా తగ్గింది అనేటటువంటి మీకు
తగ్గితేనే వస్తున్నారు కదా సారు, ఇటు ఇక్కడ దగ్గుతేనే వస్తున్నారు.
అవును, చూశాను. అవును.
మరి దగ్గందే రారు. ఇట్లా.
ఏంది, నూనె, పసుపు, చింతపండు, ఉల్లిగడ్డ ముఖ్యంగా వీటిని
చింతపండు.
తినద్దు.
పథ్యంగా పట్టాలి. ఓకేనండి, Thank you sir.
okay.
ఉచితంగా మీరు అందరికీ సేవలు అందిస్తున్నందుకు మా యొక్క ఆర్గనైజేషన్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి Papayya గారు.
Okay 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 సరే సరే sir, okay okay, thank you.
Thank you, thank you so much.